ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీరు మీవ్యక్తి కోసము చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ విషయంలో మీరు ఎదురు చూస్తున్న దానికి మీకోసం యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి, అసలు ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, యాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దామండి. అంటే యూనివర్స్ అయితే మీకు ఏం మెసేజ్ ఇస్తుంది ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా రారా, అసలు మీరు ఇంకా వెయిట్ చేయాలన్నా, మూవ్ ఆన్ అవ్వాలన్నా ఏంటి, అసలు యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు ఆ వ్యక్తి విషయంలో అని మనం ఈ వీడియోలో చూద్దాము. అలానే ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏమైనా ఉందా ఏంటి అనేది క్లియర్గా చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ కదా, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ ఖచ్చితంగా అవసరము. మీ మనసులో చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి సమాధానం 100% కావాలి. అండ్ మీకు మీ సిచ్యువేషన్ ఏంటో తెలియదు, అటు సైడు మీరైతే దేని గురించి ఎదురు చూస్తున్నా, లేకుంటే మీ లైఫ్, కెరియర్, వెల్త్, హెల్త్ ఏదైనా సరే దాని గురించి మీకు ఒక క్లారిటీ కావాలి అన్నా, సో మీకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు వాటికి ఒక సొల్యూషను అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో దొరుకుతాయండి. అంటే మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు, మీరు నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అన్న క్లారిటీ అండ్ కన్ఫ్యూజన్ నుంచి మొత్తం క్లారిటీ, సొల్యూషన్స్ అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో పర్టికులర్గా మీ గురించి చెప్తాం కాబట్టి మీకు 100% క్లారిటీ అయితే వస్తుందండి. జనరల్ రీడింగ్ అనేది ఏంటంటే అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి ఎవరికి కనెక్ట్ అవుతుందో కనెక్ట్ అవ్వదో మనం చెప్పలేమన్నమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు అంటే ఇందులో 1-2 మెసేజెస్ ఖచ్చితంగా మీకోసం ఉన్నాయి, యూనివర్స్ మీకోసం ఇవన్నీ కూడా చెప్తున్నారు అనేసి మీరు అర్థం చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతాయి. సో ఇప్పుడైతే మీరు ఎదురు చూస్తున్న చాలా చాలా రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఈ వ్యక్తి కోసము యూనివర్స్ ఏం చెప్తుంది, అసలు ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూసేద్దాము.
సో ఇక్కడ ఫస్ట్ అయితే వ్యక్తి యొక్క ఆలోచనలు ప్రజెంట్ మైండ్ సెట్ ఎలా ఉంది అంటే, సో వీళ్ళు ఏంటంటే ప్రజెంట్లో ఇప్పుడు రెస్ట్ హీలింగ్ స్టేజ్లో ఉన్నారండి. అంటే సైలెంట్గా వాళ్ళు ఏం చేయకుండా, ఏం మాట్లాడకుండా, ఎటువంటి యాక్షన్ కానీ ఏమీ లేకుండా రెస్ట్ మూడ్లో ఉన్నారు, హీలింగ్ స్టేజ్లో ఉన్నారండి వీళ్ళు. వీళ్ళు ఏంటి అంటే థింకింగ్ మూడ్లో కూడా ఉన్నారు. కాకపోతే ఆ థింకింగ్ మూడ్ ఏంటంటే క్లారిటీ అనేది లేదు కాబట్టి ఆ క్లారిటీ కోసం వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారని చెప్పొచ్చు. అంటే ఆలోచిస్తున్నారు, ఆల్రెడీ వాళ్ళలో కన్ఫ్యూజన్, క్లారిటీ లేకపోవడం వల్ల ఏంటి అంటే ఇప్పుడు థింకింగ్ మోడ్లో రెస్ట్ పేస్లో ఉన్నారు కదా, దానివల్ల ఏంటంటే ఒక క్లారిటీ కోసం వాళ్ళు అలా రెస్ట్ తీసుకుంటూ ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు కన్ఫ్యూజన్ ఉన్నా సరే వీళ్ళకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి వాళ్ళ లైఫ్లో. ఆప్షన్స్ ఏవైనా కావచ్చు, ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ వ్యక్తి ఏంటి అంటే ఇల్యూషన్స్ కూడా చాలా ఉంటాయండి ఈ వ్యక్తికి, చాలా ఇల్యూషన్ పర్సన్ అనమాట. అంటే ఇల్యూషన్స్ అన్నీ కూడా క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అందులో అయినా సరే ఇంత ఆప్షన్స్, కన్ఫ్యూజన్స్, ఇల్యూషన్స్ ఉన్నా సరే వాళ్ళ మనసులో మీకైతే ఒక ప్లేస్ అయితే ఉందండి. సో కాకపోతే వాళ్ళు ఏంటి అంటే ఈ కన్ఫ్యూజన్ వల్ల ప్రస్తుతానికి అసలు ఏం యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. సో అయితే వాళ్ళ మనసులో అయితే మీకు ప్లేస్ ఉందండి, ఖచ్చితంగా ఉంది. అది ఒక సాఫ్ట్ ఎఫెక్షన్ అని చెప్పొచ్చు, లేకపోతే ఇన్నోసెంట్ లవ్ లాగా అనమాట. అంటే జస్ట్ ఒక ఇన్నోసెంట్ లవ్, ఒక సాఫ్ట్ ఎఫెక్షన్ అయితే ఈ వ్యక్తికి ఉన్నాయండి మీ మీద. కానీ వాళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ లవ్ కానీ ఆ సాఫ్ట్ అఫెక్షన్ కానీ ఇంకా మెచ్యూరిటీకి రీచ్ కాలేదండి. అంటే పాస్ట్లో ఉండి ఉండొచ్చు, తర్వాత ఈ వ్యక్తిలో చాలా మార్పులు అయితే మీరు గమనించి ఉండొచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అంత లేకపోయినా ఒక సాఫ్ట్ ఎఫెక్షన్, ఇన్నోసెంట్ లవ్ అయితే ఉంది, అది మెచ్యూరిటీగా ఇంకా లేదు. సో వాళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. బట్ లైఫ్లో చాలా కన్ఫ్యూజన్ అనేది ఉందండి ఈ వ్యక్తికి, అంటే మీ పర్సన్కి. సో మిమ్మల్ని కూడా అంటే మీ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు, అంత కన్ఫ్యూజన్ ఉన్నా సరే. కాకపోతే క్లారిటీతో డెసిషన్ అనేది ఇంకా తీసుకోలేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ వ్యక్తి ఏంటంటే స్లో అండి, ఫాస్ట్ మూవర్ కాదు, స్లోగా ఆలోచిస్తారు. బట్ స్టెబుల్ మూమెంట్కి ఇండికేషన్ ఇస్తారనమాట ఈ వ్యక్తి. అంటే మీ పర్సన్ ఎలాంటి వారంటే ఏదో ఫాస్ట్గా డెసిషన్ తీసుకునే వాళ్ళు కాదు, స్లో అనమాట, చాలా స్లోగా ఆలోచిస్తారు. బట్ స్టెబుల్ మూమెంట్కి అప్రోచ్ అవుతారు. వాళ్ళు చాలా కేర్ఫుల్గా, చాలా అంటే స్టెప్ బై స్టెప్ ఆలోచించి అప్రోచ్ చేస్తారండి. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక డెటర్మినేషన్తో కూడా ఫార్వర్డ్ మూవ్ అవ్వడానికి అవుతారండి. సో మీ డైరెక్షన్లో మీకోసం మీరు కోరుకున్నట్లయితే వాళ్ళు వస్తారు. అది సడన్గా ఒక కమ్యూనికేషన్ అనేది రావచ్చు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మాత్రం ఒక ట్రావెల్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్ చేయడం కానీ, లేకుంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావడం కానీ పాసిబిలిటీ ఉంది. సో స్లోగా అయినా సరే యాక్షన్ డెఫినెట్గా అయితే ఉందండి.
మీరు భయపడాల్సిన అవసరం లేదు. స్లోగా అయినా సరే స్టెబుల్గా యాక్షన్ అనేది డెఫినెట్గా ఉంది. వాళ్ళు ప్లాన్ చేస్తున్నారండి, కాకపోతే ప్రజెంట్లో కొంచెం క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. క్లారిటీ వచ్చాక మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మెసేజ్ కానీ లేదా వాళ్ళ నుంచి ఒక చిన్న న్యూస్ కానీ రావడానికి ఛాన్స్ ఉంది, లేదా డైరెక్ట్ వాళ్ళే వచ్చి మీట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ నేను మీకేం చెప్తున్నాను అంటే మీ ఎనర్జీని ఎలా మెయింటైన్ చేయాలి అంటే మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. అంటే స్పిరిచువల్ ప్రాక్టీస్ అంటారు కదా, అంటే మెడిటేషను ఇలాంటివి చేయండి. అఫర్మేషన్స్ కూడా ఒకవేళ ఎవరైనా అఫర్మేషన్స్ చేస్తుంటే అవి కంటిన్యూ చేయండి, చేయని వాళ్ళు అఫర్మేషన్స్ కూడా ఇవ్వండి. సో ఇక్కడ కొంచెం పేషెన్స్ అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ని మీరు పేషెన్స్గా ఉండాలి, ఎమోషనల్ని బ్యాలెన్స్ చేసుకోవాలండి మీరు. సో ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ లవ్, ఇండిపెండెన్స్ని ఇండికేట్ చేస్తున్నాయి ఇక్కడ కార్డ్స్ అయితే. అంటే మీ సెల్ఫ్ లవ్ని మీరు ఫోకస్ పెట్టుకోవాలి. మీరు కంప్లీట్గా ఆ పర్సన్ అయితే మీకోసమే వస్తారు. కాకపోతే ఇప్పుడు కంప్లీట్గా ఆ పర్సన్ గురించి ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ పైన అయితే కాన్సన్ట్రేషన్ చేసి కొంచెం పేషెన్స్తో ఎమోషన్ని బ్యాలెన్స్ చేయండి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీరు అఫర్మేషన్స్, మెడిటేషన్స్ చేసుకోండి. సో మీ ఎనర్జీని హైగా మెయింటైన్ చేయండి. మీ యొక్క స్ట్రెంగ్త్ అయితే ఇప్పుడైతే ఒకవేళ మీరు వాళ్ళ నుండి మెసేజ్ వస్తే రాని, లేదంటే లేదు అన్నట్లు మీరు కొంచెం ఇప్పుడు స్ట్రాంగ్ కానీ అయ్యింటే ఆ స్ట్రెంగ్త్ని అలానే కంటిన్యూ చేయండి, అదే కరెక్ట్ అనమాట. ఒక మంచి టైం చూసి యూనివర్స్ ఏంది అంటే మీకు ఈ వ్యక్తిని మీ దగ్గరికి పంపిస్తారు. So correct timing and blessings అయితే ఉంటాయి. ఈ బాండ్కి ఒక మంచి ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బాండ్ ఒక మిర్రర్లా మీ ఎనర్జీకి ఇంపార్టెంట్. అంటే ఎలా అంటే మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు అక్కడి నుంచి ఆ పర్సన్ కూడా స్ట్రాంగ్గా మీ యొక్క ఎనర్జీని రిఫ్లెక్ట్ చేసుకొని మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది. మీరు ఒకవేళ నెగిటివ్ ఎనర్జీలో ఉంటే అదే రిఫ్లెక్ట్ అవుతుంది. సో నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు, పాజిటివ్గా ఉండండి, మంచి అఫర్మేషన్స్ ఇచ్చుకోండి అని చెప్పి నేను మీకు చెప్తున్నాను అనమాట. సో మీ బంధం యొక్క ఫ్యూచర్ కూడా ఎలా ఉంటుంది అంటే మీ బంధానికి ఒక స్ట్రాంగ్ మంచి పాసిబిలిటీ ఫ్యూచర్ ఉందండి. కాకపోతే పేషెన్స్ అండ్ ట్రస్ట్ ఉండాలి, అండ్ యూనివర్స్ మీద కూడా మీకు నమ్మకం ఉండాలి. వాళ్ళు మీ లైఫ్లోకి డెఫినెట్గా రీఎంట్రీ అనేది ఇస్తారండి, 100% రీఎంట్రీ ఇస్తారు. కమ్యూనికేషన్తో, క్లారిటీతో వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీ జర్నీ ఒక స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ లాగా ఉంటుంది అని నేను చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ వ్యక్తి కోసము వెయిట్ చేయండి, కానీ 24/7 వాళ్ళ గురించి ఆలోచించడము, ఈ నెగిటివ్ ఎనర్జీ ఇవంతా లేకుండా పాజిటివ్గా ఒక సెల్ఫ్ లవ్ లేకి వచ్చేయండి. మీరు ఏ ఎనర్జీలో ఉంటారో అదే మీకు మిర్రర్లా పనిచేసి మీ యొక్క ఎనర్జీ ఆ వ్యక్తికి రిఫ్లెక్ట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట యూనివర్స్. చూశారు కదండి ఎంత మంచి అంటే థింకింగ్ కానీ యాక్షన్ కానీ మీరేం చేయాలి అన్నీ కూడా నేను క్లియర్గా చెప్పాను. ఇప్పుడు మనకి యూనివర్స్ ఏం చెప్తుంది అనేది కూడా మనం చూద్దామండి. సో యూనివర్స్ క్లియర్గా ఏం చెప్తుంది అంటే మీరు ఇప్పటి వరకు పెట్టిన ఎఫర్ట్స్ కానీ వెయిట్ చేసిన టైం కానీ వృధా కాలేదు. మీ ఎనర్జీలో డీప్ హోప్ అండ్ ఫెయిత్ ఉంది. సో మీకు ఒక డివైన్ టైమింగ్లో ఒక పాజిటివ్ చేంజ్ అనేది వస్తుంది. కాకపోతే మీరు కొంచెం ఎమోషనల్ని బ్యాలెన్స్ చేసుకొని ఈ ముందుకు వెళ్ళండి, పేషెన్స్తో ఉండండి. ఎమోషనల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే ఇదొక కార్మిక్ are soulmate link లాగా ఉంది అని చెప్పి మీకు యూనివర్స్ చెప్తున్నారు. అంటే ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ కూడా వచ్చింది కాబట్టి పేషెన్స్తో బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి అని యూనివర్స్ చెప్తుందండి. సో అర్థమైంది కదా, మీరు సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ పైన ఫోకస్ చేసినప్పుడు యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేసి మీరు కోరుకున్న ఈ వ్యక్తిని మీ దగ్గరికి అయితే తీసుకొస్తుంది అని చెప్పి యూనివర్స్ కూడా చెప్తుంది. ఇది పాజిటివ్ రీడింగ్ అండి, క్లైమ్ చేసుకోండి. మీ సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కాంటాక్ట్ చేయండి. జై సాయిరామ్.